దోసకాయ కూర చేసుకుందాము. ఎలా పులుసు కూరలాగా. ఇదిగోండి, రెండు దోసకాయలు, ఒకటి ఉల్లిపాయ తీసుకున్నాను. ఈ శుభ్రంగా ముక్కలు కట్ చేసుకుందాం. కూర పులుసు కూర చేసుకోవటానికి ముందరగానే నేను తిరగమాత వేయట్లేదండి. ఇగో దోసకాయ ముక్కలు వేస్తున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, కొంచెం చింతపండు, రెండు స్పూన్లు కారం, కొంచెం పసుపు, ఇదిగో ఉప్పు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, చింతపండు కూడా ఒక్క రెబ్బేసానండి. ఒక్క స్పూను ఆయిల్ వేస్తున్నా, మరింత వేయట్లేదు నేను. అదిగోండి, ఇది నేను గెర్రె పెట్టి తిప్పను. ఇగో ఇలా ఎగరేసి పొయ్యి మీద పెట్టేస్తాను. అదిగో పొయ్యి మీద పెట్టాను, మంట అదిగోండి పెట్టేశాను. ఇంకా దాని మీద మూత పెట్టేసి బాగా మొగ్గనిద్దాం. మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి, అదే నీరు వస్తుంది దోసకాయ. బాగా బాగా మగ్గనిద్దాం. ఎలా ఉందో ఇదిగోండి మగ్గుతుంది చూడండి. వాటర్ అయితే మరిన్ని అవసరం ఉండదు, కానీ నేను బాగా ఇది శాఖమైన మగ్గనిస్తా కూరని. బాగా మగ్గనిద్దాం. వాటర్ పోసుకుందాం, మరిన్ని కాదండి, కొంచెం పోస్తున్నాను, కొంచెం చాలు. ఎందుకంటే కర్రీ బాగా మెత్తగా ఉడకటానికి. ఇంకా ఉడికింది అసలు, ఏంటంటే కొంచెం గ్రేవీ వస్తుందండి బాగా. ఓకేనండి, మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. ఏందండి కూర. దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని, ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేద్దాం. దాన్ని ఇంక మూత పెట్టేసి దించేసుకుందాం, గ్యాస్ ఆపేసుకుందాం. ఇదిగోండి బాగా చిక్కబడింది చూసారా. ఇంకా ఈ కాసిని వాటర్ కూడా దిగిపోతాయి. కొంచెం బెల్లం ముక్క వేద్దామా. ఇదిగోండి చిన్న బెల్లం ముక్క వేసేసాం. ఇంకోండి ఇంకా మనం గ్యాస్ ఆపేసుకుందాం. ఆ బెల్లం ముక్క కూడా మగ్గిపోతుంది, ఇంకేం ఉండదండి. ఇదిగోండి దోసకాయ పులుసు కూర సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఓకేనండి, రేపు మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేస్తాను.